Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు, రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు, ఇక రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఆ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి, మహిళల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందలు, రైతుల ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ డబ్బులను అయితే వేయబోతుంది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అసెంబ్లీలో బడ్జెట్ కేటాయింపులు కూడా జరిగాయి. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకాలు అమలవుతాయి, ఎవరెవరికి ఎంత మేర లబ్ధి చేకూరుతుందనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని వివరాలు అయితే మీకు తెలుస్తాయి. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ప్రతి వీడియోను కూడా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, మీకు చూపిస్తున్నా ఇక్కడ వీడియో కిందనే ఉంటుంది. ఇది కుడి పక్క, మనకు ఎడం పక్క వీడియో చూస్తున్నప్పుడు ఈ లైక్ బటన్ ఇట్లా ఉంటుంది. ఈ లైక్ బటన్ పైన క్లిక్ చేస్తే మీరు ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మన తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే కీలక పథకాలకు ఆమోదం తెలపడం జరిగింది. ఇందులో ముందుగా చూసుకుంటే మొదటి ప్రాధాన్యత చూసుకుంటే, అంటే మొదటి ప్రాధాన్యత పథకాలు కనుక చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో వారికి, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలు రైతన్నలకు పెట్టుబడి మనకు రుణమాఫీ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే చేసింది. ఇక అంతకంటే ముందే మనకు రెండు పథకాలు అయితే అమలు అవుతాయండి. వాటి గురించి మాట్లాడుకుని తర్వాత ఈ పథకాల గురించి అయితే చూద్దాం. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మహిళలకు ప్రతి సంవత్సరం కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆరు ఉచిత సిలిండర్లను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అంటే ఐదు వందల రూపాయలకేనండి తక్కువకు. ఇప్పుడు మనకు మా మార్కెట్లో వెయ్యి రూపాయలు అయితే ఉంది సిలిండర్ ధర. మనకు అర్ధానికి అర్ధం డబ్బులు అయితే తగ్గించిస్తామని మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. కేవలం ప్రకటించినటువంటి ఆరు హామీలను మనకు వంద రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది అనమాట మన తెలంగాణ ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు చేశారు, మనకు చర్చలు కూడా జరిగాయి, కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇక ఎవరైతే మహిళలు ఈ దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయంట. ఈ రేషన్ కార్డులో భాగంగా కేవలం అరవై నాలుగు లక్షల మందే గ్యాస్ కనెక్షన్లు తీసుకున్నారని, ఈ అరవై నాలుగు లక్షల మంది పేర్లలో కూడా మనకు మహిళల పేరు మీద ఉన్నటివి మనకు తక్కువే ఉన్నాయని, ఒకవేళ పురుషుల పేరు మీద ఉంటే వారు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఈ అరవై నాలుగు లక్షల మందికి కూడా మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికి మనకు ఏర్పాట్లు అయితే జరిగిపోయే చకచకా కూడా మనకి ఇప్పటికే వాలంటీర్లు అండ్ ఆశా కార్యకర్తలు అంగన్వాడీ కార్యకర్తలు కూడా సర్వే చేయడానికి రెడీగా ఉన్నారు. వారికి ప్రభుత్వం ఒక యాప్ అనేది ఇస్తుంది. అంటే వాళ్ళ ఫోన్లో వాళ్ళ వివరాలన్నీ కూడా నమోదు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఆ నమోదు చేసిన వివరాలన్నీ కూడా మళ్ళీ కూడా తిరిగి ప్రభుత్వానికి వెళ్తాయి. ఇక ప్రభుత్వానికి వెళ్ళిన తర్వాత మీకు ఈ పథకానికి మీరు అర్హులా కాదా అనేసి తెలంగాణ ప్రభుత్వం డిసైడ్ చేసి వారికి మెసేజ్ అయితే పంపిస్తుంది. మీరు అర్హులైతే కనుక మీకు ఒక రసీదు అనేది ఇస్తారు. ఆ రసీదు తీసుకుని మీరు ఏదైతే డెలివరీ వాళ్ళు వస్తారో అప్పుడు ఆ రసీదు చూపిస్తే మీరు కేవలం ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఐదు వందల రూపాయలు మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మొట్టమొదటిగా ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు చేశారు. అలాగే మనకు ఇప్పటికే మనకు అన్ని వివరాలు కూడా పూర్తి చేయడం జరిగిందనమాట. ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇది మొట్టమొదటి పథకంగా అమలు కాబోతుందన్నమాట. ఇక రెండో చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత కరెంటుకు సంబంధించి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందండి. కేవలం రెండు వందల యూనిట్ల వరకు కూడా ఎవరైతే కరెంట్ అనేది వినియోగిస్తారో ఇళ్లలో ఇళ్లలో వారందరికీ కూడా ఉచిత కరెంట్ అండి. ఐదు మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా చాలామంది కొన్ని లక్షల దరఖాస్తులు అయితే వచ్చాయని, ఇక ఇప్పటికే తెలంగాణలో ఈ ప్రక్రియ కూడా కొనసాగుతుందని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత కరెంటుకు సంబంధించి మనకు దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తులన్నీ కూడా మనకు పరిశీలించడం అయితే జరిగింది. ఇక పరిశీలించి పరిశీలించి వారికి డబ్బులు కూడా వేయడానికి అంటే ఉచిత కరెంటుకు సంబంధించినటువంటి వివరాలని నమోదు చేసుకుంటున్నారు. ఇప్పుడు మీటర్ రీడర్లు అయితే మీ ఇంటి దగ్గరకు వస్తున్నారండి. కరెంటు బిల్లు వేసే సమయంలో వారు మీ మీటర్ దగ్గర ఉన్నటువంటి వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటున్నారు. ఒకవేళ లేకపోతే కనుక మీరు కనుక ఇంట ఇళ్ళ దగ్గర ఉంటే మీకు స్వయంగా అడిగి వివరాలు అనేటివి మనకు నోట్ చేసుకుని వెళ్తున్నారు. ప్రభుత్వం అయితే ఇప్పటికే ఈ మీటర్ రీడర్లకు కూడా మనకు అవగాహన అయితే కల్పించి వివరాలన్నీ కూడా నమోదైతే చేయించాలని కూడా చెప్పడం జరిగింది. ఇక అందుబాటులో లేని వారు ఇప్పటికే వారి యొక్క మీటర్లకు వారి పేరు, Aadhaar number, ration card number, వారి ఫోన్ నెంబర్ అనేది అక్కడ మీటర్ పైన ఒక పేపర్ మీద రాసి ఆ మీటర్కి అతికించి పెట్టడం జరిగిందనమాట. వారు ఉన్నా లేకపోయినా కూడా మీటర్ రీడర్లు రీడింగ్ తీసుకోవడానికి వచ్చి బిల్లు కొట్టడానికి వచ్చినప్పుడు వారు ఆ వివరాలు స్వయంగా వారే నమోదు చేసుకుని వెళ్ళడానికి బాగుంటుందనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు ఈ విధంగా అయితే మన ప్రజలందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారనమాట. ఈ పథకం కూడా మనకు అమలు కాబోతుంది. దీనికి సంబంధించి కూడా అన్ని వివరాలు కూడా పూర్తయ్యాయి. మనకు ఈ పథకాన్ని కూడా ముందుగా ఈ రెండు పథకాలు ఐదు వందలు ఐదు వందల సిలిండరు, ఉచిత కరెంట్ అనేది రెండు కూడా అమలు అవుతాయి. తర్వాత చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నారో వారందరికీ కూడా మహిళలు చాలామంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కొన్ని లక్షల దరఖాస్తులు అయితే అందాయి రెండు వేల ఐదు వందల రూపాయల కోసం. ఈ రెండు వేల ఐదు వందల రూపాయల కోసం కొన్ని లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి వారందరికీ కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని అయితే అమలు చేయబోతుంది మహిళలందరికీ కూడా. దీనికి సంబంధించి కూడా విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇక బడ్జెట్లో కేటాయింపులు కూడా జరిగాయి. మహిళలకు సంబంధించి కూడా వీటికి కూడా ఏదైతే ఐదు వందల సిలిండర్కు మనకు ఎవరైతే అధికారులు వచ్చి అంగన్వాడీ ఆశా కార్యకర్తలు వచ్చి మనకు అర్హులను ఏ విధంగా గుర్తిస్తున్నారో అదేవిధంగా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి కూడా మీ యొక్క నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేస్తారు కాబట్టి దీనికి సంబంధించి కూడా మనకు మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకోవాలి. మీ ration card, Aadhaar card, bank account అనేది మూడు వస్తువులు తీసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మీ ఇళ్ళకు కూడా అధికారులు అయితే రావడం జరుగుతుంది. అధికారులు వచ్చిన తర్వాత మీరు ఈ వివరాలని ration card, Aadhaar card, bank account అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇస్తే మీకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను కూడా ఈ నెల చివరిలోపు అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతున్నాయన్నమాట. ఇది మూడో పథకంగా చెప్పుకోవచ్చు. మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక అటు చిట్ట చివరి చూసుకుంటే మనకు rythu runamafi అనమాట. రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటికీ ఎన్నో ఊహాగానాలు అయితే వస్తున్నాయండి. అంటే ఈ తేదీలోపు తీసుకున్న వారికి రుణాలు ఇస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా పబ్లిక్గానే అధికారికంగానే మనకు చెప్పడం జరిగింది. అంటే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు చెల్లిస్తున్నారో వారికి మాత్రమే రుణమాఫీని అమలు చేస్తామని ఏపీ రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఇంకా బ్యాంకులకు సక్రమంగా బకాయిలు ఉంటే కనుక బ్యాంకులకు బ్యాంకాలు చెల్లించేయండి. మీకు ఈ నెల చివరిలోపు రైతు రుణమాఫీ కింద కూడా ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీని అయితే చేయబోతుందని మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించండి. ఈ విషయాన్ని గమనించి మీకు ఏదైనా బకాయిలు ఉన్నా లేకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతా లింక్ కాకుండా ఉన్న ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా ఇవన్నీ కూడా సరిచేసి పెట్టుకోండి. మీకు తొందరలోనే ఈ పథకం కూడా అమలు కాబోతుంది. ఇక ఇప్పటికీ కూడా రైతు బంధు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతా నుండి చెక్ చేసుకోండి. ప్రభుత్వం ఎక్కడ కూడా రైతు బంధుకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం లేదండి. ఎందుకంటే మనకి ఎందుకో తెలియదు కానీ అప్డేట్ అయితే ఎక్కడ కూడా ఇవ్వడం లేదు. మనకు ఎన్ని ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి, ఇప్పటివరకు ఎంత ఎకరాలకు జమ అయింది, మనకు రేపు ఎన్ని ఎకరాలకు డబ్బులు వేస్తామనే వివరాలు కూడా ఎక్కడ ప్రభుత్వం అయితే అధికారికంగా ఇవ్వడం లేదు. ఇది ఒక మనకు డిసప్పాయింట్మెంట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతు సోదరులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ రైతు బంధు అప్డేట్ లేక. చాలామంది కొన్ని ఎకరాల వరకే డబ్బులు పడ్డాయని చెబుతున్నారనమాట. ఇక దీనిపైన కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ నెల చివరిలోపు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రైతు రుణమాఫీని అందిస్తామని కూడా, రైతు బంధుని అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలు రైతు రుణమాఫీ కింద రెండు లక్షలు ఇవన్నీ కూడా ఈ నెల చివరిలోపు అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.